13వ తారీఖున మన రాష్ట్ర అసెంబ్లీ అలాగే పార్లమెంటుకి ఎన్నికలు జరుపుకున్నాం. ఆ ఎన్నికలకు సంబంధించి ముందుగా గత 6 నెలల నుండి కూడాను పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ, ఇతర వ్యవస్థలన్నీ కూడాను అహర్నిశలు కష్టపడి మరి అవి చక్కగా జరిగేటట్లు చూడటం జరిగింది. అక్కడక్కడ ఏవో కొన్ని దురదృష్టకరమైన సంఘటనలు జరిగినాయి తప్ప అంతా కూడా ప్రశాంతంగా జరిగింది. ఇక ఇప్పుడు మనకి వచ్చే నెల 4వ తారీఖున మనం జరుపుకున్నటువంటి ఆ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ఉన్నది. దానిలో భాగంగా ఇంకా ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు ఎక్కడా చోటు చేసుకోకుండా ఉండేందుకు, ఎవరు ఘర్షణలకి, గొడవలకి, కొట్లాట్లకి పాల్పడకుండా ఉండేందుకు ఇంకా ఎక్కువగా ఈ పోలీస్ ఫోర్స్ని, పారామిలిటరీ ఫోర్సెస్ని కూడాను ఈ అన్ని కాన్స్టిట్యున్సీస్లో అలాగే మన సత్తెనపల్లిలో కూడాను డిప్లాయ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి గ్రామం వెళ్ళటం, అలాగే టౌన్లు వెళ్ళటం, అక్కడ ఈ ఫ్లాగ్ మార్చులు, అక్కడ మార్చులు, police force show అవన్నీ కూడా ఎగ్జిబిట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఏ విధమైనటువంటి కొట్లాటలు జరిగినా కానీ కూడాను, ఏ విధమైనటువంటి అల్లర్లు జరిగినా కానీ కూడాను కఠినమైన చర్యలు తీసుకొనబడతాయి. అంతేకాకుండా ఎవరైతే ఈ యొక్క అల్లర్లకి, గొడవలకి, ఘర్షణలకి పాల్పడతారో వారందరూ మరి కేసుల్లో ప్రతివారు ఎవరైతే అటువంటి సంఘటనలో ఇన్వాల్వ్ అయిన వారు అందరూ కేసుల్లో ఇన్వాల్వ్ అవటం, తర్వాత అరెస్ట్ అవటం, తర్వాత కోర్టులో తిరగటం, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా చాలా ఇబ్బందులు పడటం జరుగుతుంది. వాళ్ళందరి మీద కూడాను మరి రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఇక్కడ 100 రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది.
140 సార్ ఈరోజు.
ఈ రోజుకి 140 రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. మరి ఇంతకుముందు కొట్లాటల్లో పాల్గొన్న వారందరినీ కూడాను అందరినీ మ్యాక్సిమం 90% అందరినీ కూడా అరెస్టులు చేయడం కూడా జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ గొడవలకు పాల్పడి, అల్లర్లకు పాల్పడి మరి మీ పిల్లల భవిష్యత్తు అలాగే మీ భవిష్యత్తు పాడు చేసుకోవద్దని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాం. దానిలో భాగంగా ఈ రోజున మన సత్తెనపల్లి పట్టణంలో ఈ సిఐఎస్ఎఫ్ ఫోర్సు, పోలీసు, సెబ్బు వీళ్ళందరితోటి ఇప్పుడు ఈ పట్టణం అంతా కూడాను ఫ్లాగ్ మార్చ్ చేయడం కూడా జరిగింది. అందరికీ హెచ్చరిక ఏమిటంటే, మీరు ఎవరు కూడా ఘర్షణలకు పాల్పడితే, గొడవలకు కన్నా దిగినట్లయితే, ఎవరైనా కానీ కూడాను హింసాత్మక కార్యక్రమాలను చేపట్టినట్లయితే, వాటిని ప్రోత్సహించినా కానీ కూడాను ఎవరైనా సరే ఎటువంటి పరిస్థితిలోనూ కూడాను మిమ్మల్ని స్పేర్ చేసేది లేదు. అందరినీ సమానంగానే చట్టం ముందు నిలబెట్టడం జరుగుతూ ఉంది, చట్టం ముందు నిలబెట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ గమనించి ఎవరు కూడాను ఇలాంటి ఆ ఘర్షణలకి పాల్పడకుండా ప్రశాంతంగా మరి ప్రజాస్వామ్యంలో మనము మన యొక్క ఏదైతే విధి, మన యొక్క బాధ్యత ఉందో, రాజ్యాంగ హక్కులు బాధ్యతలు ఉన్నాయో వాటిని నిర్వర్తించి నెరవేర్చి మన యొక్క కౌంటింగ్ ప్రశాంతంగా జరుపుకోవాలని, అంతేకాకుండా కౌంటింగ్ తదనంతరం కూడా ఎవరో కూడాను ఏదైనటువంటి బాణసంచా పేల్చడం, ర్యాలీలు లేకపోతే మీటింగులు పెట్టడం అనేవి అవన్నీ నిషేధించడం జరిగింది. 144 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. అలాగే ఈ సోషల్ మీడియాలో వచ్చేటటువంటి ఈ యొక్క ఏవైతే ఫేక్ న్యూస్ ఏదైతే ఉందో దానికి మీరు ఎవరు కూడా అనవసరంగా స్పందించి మీరు ఎవరు కూడాను కొట్లాట్లకి గొడవలకి తెగొద్దు. ఎందుకంటే అసలైన రిజల్ట్ 4వ తారీఖునే తెలుస్తుంది. ఇవన్నీ కూడాను మీరు అవి ఎగ్జాగరేషను లేదా వాళ్ళ అంచనాలు మాత్రమే అవి. కాబట్టి ఎవరు వాటిని నిజమని నమ్మొద్దని తెలియపరుచుకుంటూ అందరూ కూడాను పోలీసుకి మరి అలాగే రెవెన్యూకి ఇతర సంస్థలు ఇతర వ్యవస్థలు ఏవైతే ఈ యొక్క ఎలక్షన్ కౌంటింగ్ చక్కగా నడిపించాలని మరి జరగాలని చెప్పేసి అని ప్రయత్నం చేస్తూ ఉన్నాయో వారందరికీ కూడా మీరు సహకరించి మరి మీరు ఇది చక్కగా జరిపిస్తారని చెప్పేసి అని కోరుకుంటూ ఈ యొక్క ప్రెస్ టీవీ, బిగ్ టీవీ, తర్వాత సివిఆర్, TV9 వీరందరి ద్వారా మీకు తెలియపరచుకుంటున్నాను. నేను ఇక్కడ స్పెషల్ డ్యూటీ మీద వచ్చాను. అడిషనల్ ఎస్పీ, నా పేరు సోమశేఖరు, నేను SEB additional SP east Godavari Rajahmundry. మరి అలాగే ఇక్కడ మీ ఎస్డిపిఓ గారు గురునాథ్ బాబు గారు ఉన్నారు, అలాగే ఇన్స్పెక్టర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడాను మరి నిద్రాహారాలు మానేసి పగలనక రాత్రనక మరి కష్టపడటం జరుగుతుంది. మీరు కూడాను మాకందరికీ సహకరించి మరి మీ యొక్క ధర్మం నిర్వర్తిస్తారని చెప్పేసి అని మేమంతా కూడా ఆశిస్తూ మరి మీ దగ్గర సెలవు తీసుకుంటాం. Thank you అండి.